డాక్టర్ ఇప్పుడు హాస్పిటల్కి వచ్చారు, హార్ట్ స్ట్రోక్ వాల్వ్లో బ్లాక్స్ ఉన్నాయని గుర్తించారు. గుర్తించిన తర్వాత మీకు ఇదిగోమ్మ ఇంత శాతం ఈ వాల్వ్ మూసుకుపోయింది, ఇంత శాతం మూసుకుపోయింది, ఎక్కువ ఇది ఉందని చెప్పి ఒక వాల్వ్ స్టంట్ వేస్తారు. రెండో వాళ్ళు నలభై శాతం ఉంది మెడిసిన్ ద్వారా తగ్గుతుందని చెప్పి చెప్పి డాక్టర్లు పంపిస్తున్నారు. కానీ పేషెంట్కి ఒక మైండ్లో ఉంటుంది, నాకు ఒక నలభై శాతం వాళ్ళు ఇది స్టంట్ వేయలేదని. కానీ ఇప్పుడు వేసిన వారికి స్టంట్కి అది ఎంతకాలం స్టంట్ అలాగే ఉంటుంది, మళ్ళీ అదే స్టంట్ లైన్లో వాళ్ళు మూసుకుపోయే అవకాశం ఉంటుందా?
మేము పంతొమ్మిది వందల తొంభై ఆరులో వేసిన స్టెంట్స్ కూడా ఇప్పుడు కొంతమందికి పనిచేస్తూనే ఉన్నాయి.
పనిచేస్తాం.
సో ఇందులో ఏంటంటే, ఒకటి పేషెంట్కి మనం స్టెంట్ వేసినప్పుడు కింద రక్తనాళాలు ఫ్లో ఎలా ఉంది నెంబర్ వన్. నెంబర్ టూ, మైక్రోవాస్కులేచర్ అంటాం, దాంట్లో ఏదన్నా ఇబ్బంది ఉండి రెసిస్టెన్స్ ఉండి ఆ స్టెంట్లో ఫ్లో కనుక లేకపోతే అది మూసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల సరైన సమయంలో స్టెంటు సరైన వ్యక్తికి సరైన వెసల్కి, అంటే ఇప్పటి వరకు వేసినటువంటి స్టెంట్స్లో చాలా పొరపాట్లు జరుగుతున్నాయి అనేది శాస్త్ర ప్రకారం తెలిసింది. ఎందుకంటే క్యాత్ ల్యాబ్లో మనం చూసి ఇదిగో దీంట్లో వేయాలి దీంట్లో వేయకూడదని అనుకున్నప్పుడు మనం ఎప్పుడైతే ఈ ఏఐ టెక్నాలజీ ఉపయోగించి చూస్తామో అది కొంతమందికి అసలు ఏమీ స్టెంట్స్ అవసరపట్టలేదు, కొంతమందికి సర్జరీ అనుకున్న వాళ్ళకి స్టెంట్స్, స్టెంట్స్ అనుకున్న వాళ్ళకి సర్జరీ ఇలా వస్తూ ఉన్నాయి. అయితే ఏంటంటే సరైన గ్రాఫ్టింగ్ కానీ స్టెంట్ కానీ వేస్తే పది నుంచి ఇరవై సంవత్సరాల పాటు చాలామందికి బాగానే ఉంటుంది. ఇప్పుడు రెండో వెసలు, రెండో వెసల్లో లెటర్సే ఇంకొక డెబ్బై శాతం ఉందనుకోండి, అప్పుడు దాన్ని కూడా ఇది ప చిట్లే అవకాశం ఉందా, దీనికి వెయ్యాలా అనేది కూడా మనం సిటీఎఫ్ఎఫ్ఆర్ ప్లాక్ మార్ఫాలజీ అగైన్ దాంట్లో అవకాశం అంటే కొన్నిసార్లు ఎనభై తొంభై శాతం బ్లాక్ను కూడా మేము మందులతోనే మేనేజ్ చేస్తాం. అది ఈ టెక్నాలజీ ఏఐ టెక్నాలజీ ద్వారా ఏ కొవ్వు పెళ్ళ చిట్లుతుంది అనేది మనకి తెలుసుకోవడానికి చాలా మటుకు ఈ రోజున ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ మనకి ఉపయోగపడతా ఉంది.